హాయ్ అండి, మనందరింట్లోనూ ఇలా సాగిపోయిన గ్యాస్కెట్లు వేస్ట్గా పడి ఉంటాయి. వీటిని కిచెన్లోకి యూజ్ అయ్యేలాగా ఒక మంచి టిప్ అయితే చూసేద్దాము. మనం హెయిర్కి వాడే బ్యాండ్స్ ఉంటాయి కదా, దాన్ని వీడియోలో చూపించిన విధంగా గ్యాస్ కట్కి పెట్టేసుకొని ఇలా కిచెన్లో స్టవ్ పక్కన కానీ ఎక్కడైనా హ్యాంగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము టవల్స్ అనేవి గిన్నెలు తుడవడానికి, తడి చేతులు తుడుచుకోవడానికి నాప్కిన్స్, టవల్స్ వాడుతూ ఉంటాం కదా, ఇలా హ్యాంగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. సెకండ్ టిప్, మనం పూరీలు, చపాతీలు, పుల్కాలు చేయడానికి పిండిని అయితే కలుపుతాము. కానీ అన్ని సైజులో ఒకే సైజులో రావండి. అలానే రౌండ్గా చేయడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా మీకు ఇప్పుడు సింపుల్ మెథడ్ చూపిస్తాను. మనం ఎలా చేసినా సరే రౌండ్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా పిండిని అయితే ఇలా ప్లాట్ఫామ్ పైన రోల్ చేసుకుంటే మొత్తం ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు చాకుతో అన్నిటినీ కట్ చేసుకుంటే ఈక్వల్ సైజులో బాల్స్ అయితే వచ్చేస్తాయి. పూరీలు అయితే ఇదే సైజులో చేసేసుకోండి. చపాతీ కోసం రెండు ముద్దల్ని కలిపితే మనకి చపాతీ వచ్చేస్తుంది. ఇప్పుడు పొడి పిండిని అయితే అద్దుకొని చపాతీ రోలర్తో ఇలా పెద్ద చపాతీని అయితే ఒకేసారి చేసేసుకోండి అండి. మనం ఒక్కొక్క చపాతీ పూరి ఒక్కొక్కసారి చేసుకునే పని లేకుండా ఇలా రౌండ్గా ఉన్న మూతతో కట్ చేసుకుంటే ఒకేసారి నాలుగైదు వచ్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.